జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, ఉత్తరం వైపు తలపెట్టి ఎందుకు నిద్రించకూడదు? భూమిలో ఉత్తరానికి దక్షిణానికి ఎక్కువ అయస్కాంత శక్తి ఇమిడి ఉంది. అందువలన ఉత్తర దిక్కున మనము నిద్రిస్తే మన శరీరంలోని మెదడులోని విద్యుత్ తరంగాలు భూమిలో ఉన్న అయస్కాంత శక్తి తగ్గించి వేస్తుంది. దాని వలన మనకి మానసిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, రక్త ప్రసరణ వ్యవస్థ ఇవన్నీ దెబ్బతింటాయి. మెదడు కూడా మెదడులో కూడా సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అందుకని తూర్పు పడమర దిక్కుల్లో నిద్రిస్తే ఎంతో ఆరోగ్యానికి మంచిది, రక్త ప్రసరణ వ్యవస్థ బాగుంటుంది, మన శరీరంలో శక్తి ఉత్తేజం కలుగుతుంది. అవకాశం ఉన్నంత వరకు తూర్పు పడమరలుగా పడుకోవడానికి ప్రయత్నిద్దాం. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.